చివరికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అలాగే నాయకుల మానసిక పరిస్థితి ఎలా వచ్చిందంటే, రాజకీయాలు వదిలేసి బాయ్కాట్ సినిమాలు అనే స్టేజ్కి దిగజారిపోయారు. అంటే మీకు ఉదాహరణ చెప్పాలంటే, ఏదో మొన్న ఏదో pawankalyan గారి హరిహర వీరమల్లు బాయ్కాట్ చేశాం, అట్లాగే ఓజీ బాయ్కాట్ చేశాం, అలాగే మొన్న ఇంకొక హీరో చిన్న హీరో ఉన్నాడు కదా, ఆ హీరో సినిమా బాయ్కాట్ చేశాం. ఇవన్నీ ఇట్లో హరిహర వీరమల్లు కావచ్చు, లేకపోతే ఏదైతే చిన్న హీరో సినిమా కావచ్చు, ఇవన్నీ కొంత డిజార్ట్ మిగలటంతో అబ్బా మొత్తం మేమే చేసాము, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు, మాతో పెట్టుకుంటే ఎవరిని వదిలిపెట్టం, మాకు 40% ఓట్ షేరింగ్ ఉంది అనేటువంటి డైనమాలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు బతుకుతున్నారు. అదే నాకు అర్థం కావట్లేదు అసలు మీరెవర్రా బాయ్కాట్ చేయడానికి, మీరెవరు సినిమాని హిట్ చేయడానికి? నేను అడుగుతున్న ఇలా కొమ్మినేని శ్రీనివాసరావు లైవ్ డిబేట్లో ఆ శాలం మహేష్ రెడ్డి అని ఒక అతను పాల్గొన్నాడు. అతను అంటున్నాడు బాయ్కాట్ కాంతారా అంటే pawankalyan గారు బయటకు వచ్చేసి ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారు అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. కాబట్టి అంటే బాయ్కాట్ పుష్ప అంటే మాత్రం ఆ రోజు మీరు ఎందుకు స్పందించలేదు? మీరే కదరా పుష్పాని బాయ్కాట్ చేయమని చెప్పింది, మీరు బాయ్కాట్ చేయమన్నారు ఎందుకు? ఏదో మా నెల్లూరు మా రాయలసీమలో ఉన్న రెడ్లు యొక్క ఆత్మ గౌరవాన్ని కించపరిచేలాగా, రెడ్లని దొంగల్లాగా, రెడ్లని ఎర్రచందనం దొంగతనం చేసేటువంటి దొంగల్లాగా చూపిస్తున్నారు, కాబట్టి సినిమాని బాయ్కాట్ చేయండి పుష్ప అన్నారు. ఏమైంది? సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయిపోయింది, ఆ సినిమాకి అవార్డులు కూడా వచ్చినాయి. నేను చెప్పేది ఏంటంటే, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సినిమాలో కథ ఉంటే, సినిమాలో దమ్ముంటే, నిన్న కాంతారా 2 కూడా ఉంది, హౌస్ఫుల్ సినిమా టికెట్లు దొరకలా, చాలామందికి సీట్లు దొరకలేని పరిస్థితి. బట్ సినిమాలో దమ్ముంటే మీలాంటి వాళ్ళు బాయ్కాట్ చేసినా, లేకపోతే మీలాంటి వాళ్ళు హాళ్ళు దగ్గరకు వచ్చి గేట్ల దగ్గర ఉండి తాళాలు వేసినా ఎవరు ఆగరు. ఇది వాస్తవ విషయం. నేను ఇంకో రెండు విషయం చెప్పేది ఏంటంటే, పద్దాకలు మాట్లాడితే బాయ్కాట్ పుష్ప, లేకపోతే బాయ్కాట్ ఓజీ, లేకపోతే బాయ్కాట్ హరిహర వీరమల్లు, లేకపోతే బాయ్కాట్ కాంతారా, ఇట్లా అన్ని బాయ్కాట్ బాయ్కాట్ చెబుతున్నారు అనుకో, రేపు ఆ సినిమా హీరోల యొక్క ఫ్యాన్స్ బాయ్కాట్ వైసీపీ అంటారు, అప్పుడు దోలు తీరిపోయింది. ఈసారి 11 సీట్లు కూడా రావు. అరే సినిమాని సినిమాలో చూసుకోండి, రాజకీయాలు రాజకీయాల్లో చూసుకోండి. సినిమాని రాజకీయాలు ఎందుకు కంపారిజన్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లా. మీరేం పెద్ద పోటుగాళ్ళు అయితే యాత్రా సినిమాని ఎందుకు హైలైట్ చేసుకోలేకపోయారు? లేకపోతే మీరు పెద్ద పోటుగాళ్ళు అయితే వివేకా సినిమా ఎందుకు అటర్ఫ్లాప్ చేయలేకపోయారు? మీరు అధికారంలో ఉండి కూడా రిలీజ్ అయిన సినిమాలు ఎందుకు అటర్ఫ్లాప్ చేసుకోలేకపోయారు? Amaravati files super duper hit అయింది. నేను చెప్పేది ఒకటి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాస్తవానికి దగ్గరగా ఉన్నటువంటి సినిమాలని ప్రజలు ఆదరిస్తారు, అందులో ఏముందో తెలుసుకోవాలన్నటువంటి కుతూహలం, క్యూరియాసిటీ పెరిగిద్ది. ఆ వాస్తవాలకు దగ్గరగా లేకుండా మాట తప్పని రాజన్న ఇట్లా ఇట్లా డోపు డొంగులు కథలు, లేకపోతే ఆరోగ్యశ్రీ ప్రదాత, రైతు బాంధవుడు ఇలాంటి సొల్లు కథలు చెప్పారనుకో జనాలు చెదరగుచ్చుకుంటారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సినిమాలో సబ్జెక్ట్ ఉందా లేదా, మన సినిమాలో అంటే మన సినిమా ప్రజలకి ఎంతవరకు వాస్తవానికి చేరువుగా ఉంది అనేటువంటిది సినిమా తీసేటప్పుడు మీరు ఆలోచన చేసుకోవాలి. ఇవాళ యాత్ర సినిమా తీసిన వాడికి ఏం చేశారు? వాడికి చివరికి ఎక్కడ విశాఖపట్నంలో వాడు నష్టపోయిన దానికి ల్యాండ్ ఇచ్చారు. తర్వాత లక్ష్మీస్ ఎన్టీఆర్ తీశారు, రెండు సినిమాలు రెండు ఎపిసోడ్లు తీశాడు లక్ష్మీస్ ఎన్టీఆర్. లేకపోతే కమ్మరాజ్యంలో కడప రెడ్లు అని సినిమా తీశాడు. ఇవన్నీ ఏంది? ఎవడన్నా యాక్సెప్ట్ చేస్తాడా? బుద్ధున్నోడు ఎవడన్నా వాటిని సినిమాలుగా చూస్తాడా? సినిమాని సినిమాలా చూడాలి. అసలు ఆ సినిమా టైటిల్స్ పెట్టడమే వివాదాస్పదంగా పెట్టి కాంట్రవర్సీల ద్వారా డబ్బులు సంపాదించుకోవాలని చూస్తే చివరికి ఆ సినిమాలు అట్రప్లాపై మిగిలిపోతాయి. వాటిని ఏం చేశారు మీరు? చివరికి మీరు ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి చివరికి దరిద్రం ఏంటంటే యాత్ర 2ను ఏదో సినిమా అనుకుంటా ఫైబర్ నెట్లో ఆడిచ్చి ఫైబర్ నెట్లో రాంగోపాల్ వర్మకి డబ్బులు ఇచ్చారు. ఒక్కొక్క యూస్కి 11,000 12,000 చొప్పున డబ్బులు చెల్లించారు. అంటే అంత దిక్కుమాలినటువంటి పరిస్థితుల్లో మీరున్నారు. కాబట్టి మేము ఆ సినిమా బాయ్కాట్ చేస్తాం, ఈ సినిమా బాయ్కాట్ చేస్తాం అని చెప్పేసి రెండు సొల్లు మాటలు మాట్లాడటం బంద్ చేసుకోండి. మీ లెవెల్ అది లేదు, మీకు అంత సీన్ లేదు. ఒక సినిమాను ఒకడు బాయ్కాట్ చేయాలన్నా, ఒక సినిమాను ఒకడు అంటే ఫ్లాప్ చేయాలన్నా అందులో కథ, స్టోరీ, దర్శకత్వం అందులో సరిగ్గా లేకపోతేనే తప్పనించి మీరేదో పోయి వాళ్ళు దగ్గర మీరు నాకు తెలిసినంతవరకు ఏంటంటే సినిమా హిట్ అయితే థియేటర్లో కలరావండ్లు అంటే శుచిలయంలో అంటే మీకు చెప్పాలంటే టాయిలెట్స్లో కలరా ఉండలేటని తప్ప నుంచి దేనికి పనికిరారు మీరు. లేకపోతే పాప్కార్న్స్ లేకపోతే సినిమా హాల్ని ఓడ్చడానికి తప్ప నుంచి దేనికి పనికిరారు. ఇక తర్వాత శాలం మహేష్ మాట్లాడుతున్నాడు. pawankalyan గతంలో నా కొడుకులు అన్నాడు అనలోనే పాపం కొమ్మినేని శ్రీనివాసరావు అన్న ఆ లాంగ్వేజ్ వాడద్దు. ఎందుకంటే ఆల్రెడీ అన్న ఒకసారి జైలుకు పోయి ఇచ్చినాడు. చరమాంక దశలో ఈ వయసులో ఆయన మళ్ళీ పద్దాకలు జైలుకు పోవాలంటే పోలేడు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్తున్నాడు. ఇంకా శాలం మహేష్ చెప్పేది ఏంటంటే ఇప్పుడు pawankalyan గారికి సినిమా క్రేజ్ తగ్గితే పొలిటికల్ క్రేజ్ తగ్గిద్ది అని అంటున్నాడు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, pawankalyan గారికి సినిమా క్రేజ్ అనేది ఆల్రెడీ ఎప్పుడో వచ్చేసింది. ఈరోజు pawankalyan గారు సినిమాలు ఆపేసినంత మాత్రాన ఆయనకు వచ్చేటువంటి నష్టం ఏం లేదు. అలాగే పొలిటికల్గా కూడా ఆయన ఒక సక్సెస్ లీడర్గా రన్ అవుతున్నాడు. మీకు తెలుసో తెలీదో భారతదేశ చరిత్రలో 21 సీట్లకు పోటీ చేసి 21 సీట్లను గెలిచినటువంటి స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి నాయకుడు pawankalyan గారు. మీ లెక్క చెప్పాలంటే 175 సీట్లకు పోటీ చేసి 151 సీట్లు చరిత్ర తిరగరాసామన్నారు కదా, అదే చరిత్ర తిరగరాశారు. అదే చరిత్ర పుటల్లో 151 సీట్లకు గెలిచి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు దిగజారిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అది కూడా ఒక చరిత్రే. కాబట్టి నేను చెప్పేది అంటే pawankalyan గారు సినిమాలు ఆపినంత మాత్రానే ఆయన క్రేజ్ ఏం తగ్గదు. pawankalyan గారికి ఆల్రెడీ ఒక స్టార్డమ్ రావడం జరిగింది. ఆల్రెడీ pawankalyan గారు అంటే ఏంటి అర్థమైంది. pawankalyan గారి పాలిటిక్స్లో ఆయన తీసుకున్న నిర్ణయాలు కూడా ప్రజలు చాలా వరకు చూసి ఓకే బాగుంది, pawankalyan గారు బాగా చేస్తున్నారు అని చెప్పేసి ఆ నిర్ణయాలకు రావడం జరిగింది. అయితే ఇంకొక చిన్న విషయం ఏంటంటే, తెల్లారు లెగిసిన దగ్గర నుంచి వైఎస్ఆర్సీపీ కుక్కలు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ pawankalyan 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 Telugu Desam పార్టీని కలవరిస్తున్నారో లేదు కానీ pawankalyan కలవరిస్తున్నారు. దానికి రీజన్ కూడా నేను చెప్తా. pawankalyan కలవటం ద్వారా కూటమికి అగ్నికి వాయువు తోడైంది. మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ లంకా దహనంలా అయిపోయింది. కాబట్టి అసలు తగలబెట్టిన తెలుగుదేశం పార్టీ కంటే తగలబెట్టడానికి కారణమైన పవన్ అంటే వాయువు మీద పడి ఏడుస్తున్నారు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఇక pawankalyan గారు సినిమా ఫీల్డ్ గురించి ఆయన వ్యక్తిగత విషయాల జోలికి కెలికి మరీ తన్నులు తినిచ్చుకుంది మీరే, అది గుర్తుపెట్టుకోండి. మీరు చరిత్ర తెలుసుకోవాలి. ఆయన 3 పెళ్ళిళ్ళని 2 చోట్ల పోటీ చేసి ఓడిపుచ్చారని ఇలాంటి చెత్త మాటలు మాట్లాడి మీరు ఆయన స్థాయిని తగ్గించాలి, ఆయన అవమానం చేయాలనుకున్నారు. కానీ ఆయన మీలాంటి వెకిలి మాటలకి ఆయన మరీ స్ట్రాంగ్గా తయారయ్యి పార్టీని లీడ్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. ఇది వాస్తవ విషయం. కాబట్టి మీరు చేసినటువంటి చాలా తప్పులు నిజంగా pawankalyan గారు పొలిటికల్గా స్ట్రాంగ్ అవటానికి ఉపయోగపడింది. మీరు మాట్లాడినటువంటి ఎకిలి మాటలు, ఆ రోజా లాంటి వాళ్ళు, లేకపోతే పేర్ని నాని, అంబటి రాంబాబు లాంటి వెకిలి మాటలు మాట్లాడిన వాళ్ళు, ఆ ఎకిలి చేష్టలతోటే pawankalyan గారి పార్టీ ఎవరైనా రాని జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం సింహాసనం మీద కూర్చోకూడదు అనేటువంటి స్థాయిలో ఆలోచన చేయడానికి వాళ్ళు ఆలోచన చేశారంటే దానికి కారణం మీరు మాట్లాడినటువంటి ఎకిలి మాటలు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నా, pawankalyan గారు ఈరోజు కాదు ఎప్పుడూ ఆయన సినిమా ఫీల్డ్ నుంచి వచ్చాడు కాబట్టి ఆయన సినిమా ఫీల్డ్ మీద ఆయన మమకారం ఉంటుంది. ఒక సినిమా హిట్ అయితే లైట్స్ మ్యాన్, అలాగే జూనియర్ ఆర్టిస్టులు, సింగర్సు, అలాగే అనేక అనేక టెక్నికల్స్ విభాగాలు ఉన్నటువంటి అందరికీ కూడా మళ్ళీ ఇంకో సినిమా తీయడానికి కావాల్సినటువంటి ఎనర్జీ వస్తుంది. తదనుగుణంగా వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. ఎంతసేపు ఉన్నా మీరు అది దృష్టిలో పెట్టుకోండి. ఒక సినిమాని ఫ్లాప్ చేయటం అంటే ఒక దాదాపుగా ఒక 2000 నుంచి 3000 మందిని రోడ్డును పడేయటం లాంటిదని గుర్తుపెట్టుకోండి. ఇంకొక చిన్న విషయం చెప్తున్నా, అసలు మీకు సినిమాలకి రాజకీయాలకి ఏమైనా సంబంధం ఉందా? అరే బోడిగుండికి మోకాళ్ళకి లింకు పెట్టి ఆనందపడుతున్నారు. ఏదో ఒక సినిమా మీరు ఏదో ఒక పిలిపించారు ఆగిపోయిందని అన్ని సినిమాల మీద మేము దాన్ని బాయ్కాట్ చేస్తాం, దీన్ని బాయ్కాట్ చేస్తాం. ఎవరురా మీరు బాయ్కాట్ చేయడానికి? ఏనా మీ నాయకుడు ఏమన్నా సినిమా ప్రొడ్యూసరా డిస్ట్రిబ్యూటరా వాడు బాయ్కాట్ చేయడానికి? పొలిటికల్ పార్టీ పొలిటికల్ పార్టీ లాగా ఉండాలి. పొలిటికల్ పార్టీని తీసుకెళ్ళి మూవీస్లో తీసుకెళ్తారు. అసలు మీరు సాక్షి లైవ్ పెట్టి అంత పెద్ద వీడియోలు చేసి సినిమా వీడియోలో పొలిటికల్ తీసుకొస్తారేంట్రా బాబు మీరు? మీకేం బుర్ర లేదా? అడిగే ఆలోచన లేదా? కొమ్మినేని అడిగిన మాట్లాడితే 45 ఏళ్ళు నా జర్నలిజం అంటాడు. ఏం జర్నలిజం ఇదేనా? ఈ బ్రోకర్ పని నేను చేసేది? అరే 45 ఏళ్ళని 50 ఏళ్ళని ఇదే బ్రోకర్ పని నేను చేసేది. ఆ సినిమాని బాయ్కాట్ చేస్తాం, ఈ సినిమాని బాయ్కాట్ చేయండి, ఆ లైవ్లో కొంతమందిని పిలిచి లైవ్ డిబేట్స్లో మాట్లాడుతాను. కొంచెమైనా సిగ్గుండాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు ఎట్లాగే బాయ్కాట్ చేస్తా ఉండండి, లాస్ట్లో ఏదో ఒక రోజు అందరు సినిమా హీరో ఫ్యాన్స్ అంతా కూడా వైఎస్ఆర్సీపీని బాయ్కాట్ చేయడానికి సిద్ధంగా ఉంటారు, గుర్తుపెట్టుకోండి.